టీఆర్ హాస్పిటల్లో జాయిన్ అయినాను నేను ఆడ తెలంగాణ ఉద్యమం కొరకు ఏదో ప్రేమతో పోయినా కానీ ఆడ అక్కడ అటువంటిది ఏం కనిపించలేదు అది సంవత్సరాల నుంచి వెళ్ళి నేను నరకం అనుభవించినా కానీ సుఖం అనుభవించలేదు ఆర్థిక పరంగా మానసికంగా విపరీతమైన ఆరోగ్యపరంగా కుంగిపోవడం జరిగింది ఎంతో సంతోష బతికినని వాళ్ళకి పోయి చెడిపోయినాను అభివృద్ధి సుద్ధ ఏ శూన్యమే ఏం అభివృద్ధి జరగలేదు గతంలో చేసిన అభివృద్ధి పనులే నేను రెండు సార్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను గతంలో చేసిన అభివృద్ధి పనులే గవ్వే మిగిలిపోయాయి తప్ప మళ్ళీ కొత్త చేసిన వర్క్ అక్కడ ఏం లే ఏం కంపేయలేదు ఏం లేవు చూద్దాం ఏమి ఇవ్వలేదు చూద్దాం మాకు ఇక మొన్న పోయినసారి యాభై లక్షలు వచ్చినాయి వట్టి లాప్ చేసుకున్నారు అధ్యక్షుల వారు మరి అది ఎంతవరకు కరెక్ట్ నాకు అది జరగదు కానీ ఇక ప్రజలకు రేపు వచ్చే ఎన్నికల్లో పడితే ఏమని చెప్పుకుంటాం మేము ఏమని చేసుకుంటాం అందుకొరకే వాడు అభివృద్ధి కొరకు అని నా కన్న తల్లి కాంగ్రెస్ పార్టీ గతంలోనే పుట్టి పెరిగిన పార్టీ నా సొంత ఇల్లు కన్న తల్లి వదిలిపెట్టి వచ్చినందుకు నాకు చాలా బుద్ధి వచ్చింది నాకు అందుకే మళ్ళా అదే పార్టీకి పార్టీకి వెళ్తూ ఉన్నాను నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు ఎటువంటి కోపాలు లేవు ఎలాంటి నష్టం జరిగింది ఇంత నష్టాలు జరిగింది ఒకటి అనేది కాదు రెండు అనేది కాదు ఆర్థిక పరంగా మానసికంగా బాగా బాధపడ్డా వాళ్ళు ఆ గదే నలుగురితో అక్కడ నడతా నడుతూ ఉంటుంది సిన్స్టిట్యూలో ఇంకా ఎవరిని ముంగడు కొనివ్వరు చేయమనివారు నేను అందరికంటే సీనియర్ లీడర్ నేను పార్టీలో అయినా నన్ను చిన్న పిల్లల తిరగా చిన్న చిన్న కార్యకర్తలుగా వాళ్ళు చూసినారు మనస్తాపం గురై ఈరోజు అభివృద్ధి శూన్యమై ఇక ఇప్పుడు గౌరవనీయులు కేకే మహేందర్ రెడ్డి కానిస్టెన్స్ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి పట్ట మా అన్నగారు పట్టణాధ్యక్షుడు సుఖాన్ ప్రకాష్ ఆధ్వర్యంలోపట ఈరోజు జాయినింగ్ కార్యక్రమం రాజీనామా సుత ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా సమర్పిస్తున్నాను